రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం బట్లూరు గ్రామానికి చెందిన దాసరి సురేష్ గారు అనే రైతు సోదరుడి యొక్క ఎద్దులు. ఈ రెండు ఎద్దులు హైట్ అరవై ఒక్క ఇంచెస్ ఉన్నాయని చెప్పారు. అన్ని పళ్ళు వేశాయని చెప్పారు. బండి లాగడం, అరకతోలడం, ఇసుక తోలకం వంటి పనుల్లో అనుభవం ఉందని చెప్పారు. అన్ని వ్యవసాయ పనులు చేయగలవని చెప్పారు. వ్యవసాయ పనుల్లో నాలుగు సంవత్సరాలు అనుభవం ఉందని చెప్పారు. అన్ని వ్యవసాయ పనులు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. పొడవడం, తన్నడం లాంటివి అస్సలు చేయవని చెప్పారు. సురేష్ గారు ఈ జతని అమ్మాలనుకుంటున్నారు. ధర రెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు, ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు సత్తెనపల్లి టౌన్ నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.